నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, చాలామంది నాకు ఫోన్ చేసి అక్క ఏమైనా ఉద్యోగాలు ఉంటే చూడక, మేము జాబులు లేక ఇంటికాడ ఖాళీగానే ఉన్నాము, చదువుకొని ఉన్నాము అని చాలామంది అడిగారనమాట. సరైన అవకాశం కోసం నేను కూడా ఇన్ని రోజులు గమ్మునే ఉన్నా. కానీ ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మన దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయబడును అని. ఇది చాలా సంతోషకరమైన విషయము. మన దివ్యాంగులందరూ హ్యాపీగా మీరు చక్కగా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను మన Latha Reality యూట్యూబ్ ఛానల్ తరపున. మరైతే ఈ ఉద్యోగానికి అర్హత ఏముండాలి, మరి డాక్యుమెంట్లు ఏం కావాలి, దీనికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, హైప్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుందన్నమాట. ఓకేనా? మరైతే వీడియోలోకి వెళ్దాం. గతంలో 2025లో ఈ బ్యాక్లాగ్ పోస్టులు కూడా విడుదల చేశారండి అన్ని చోట్ల. కాకపోతే కొంతమందికి అవేర్నెస్ లేకో తెలుసో తెలియకో కొన్ని అట్లాగే మిగిలిపోయినాయి అన్నమాట. మళ్ళా 2026 March 31 దాకా ఈ అవకాశం ఉంది. దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50, 54 లోపు ఉండొచ్చు, 50 సంవత్సరాల లోపు. మరైతే ఏ క్వాలిఫికేషన్ వచ్చేసి 7వ తరగతి నుంచి కూడా ఉంది ఫ్రెండ్స్. నేనైతే నమ్మలేదు. 7, 10, ఇంటర్, Degree ఎన్ని ఇంకా దానికన్నా ఎక్కువ ఎంతున్నా కానీ మన దివ్యాంగులకి బ్యాక్లాగ్ పోస్టుకి ఎలిజిబులే అన్నమాట. మీరు దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగాలు లేక చాలామంది అల్లాడిపోతూ ఉన్నారు. ఏ ఒక్క ఉద్యోగం వచ్చినా, ఏ ఒక్క అవకాశం వచ్చినా వదులుకోవద్దండి మనము, దయచేసి. ఓకేనా? ఇంకా దీనికి అఫీషియల్గా ఈ డేటు అంటూ ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది మాత్రం చెప్పలేదు. దివ్యాంగులకు శుభవార్త, బ్యాక్లాగ్ దివ్యాంగుల ఉన్న ఖాళీలు బ్యాక్లాగ్ పోస్టులన్నీ భర్తీ చేయబడును అని మాత్రమే ఇచ్చారు. ఎక్కడ అప్లై చేసుకోవాలి అన్నప్పుడు నేను ఒక వీడియో చేస్తాను. ఈలోపు మీరు మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏం సర్టిఫికెట్లు ఉంటాయి, ఎక్కడెక్కడ పెట్టాము, క్యాస్ట్లు, ఇన్కమ్లు, మళ్ళా మీ ఫోన్ నంబరు లింక్ అయి ఉందా లేదా, ఆధార్ అప్డేట్ ఉందా లేదా, ఈకేవైసీలు ఉండయా లేవా, ఇవన్నీ మనం తరోగా చెక్ చేసుకుంటే అప్పుడు టెన్షన్ పడకుండా ఉండడానికి బాగుంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందా? మన దివ్యాంగులందరికీ హ్యాపీగా జాబులు రావాలని కోరుకుంటున్నాను. అట్లాగే వీళ్ళు ఎక్కడ అప్లై చేసుకోవాలని మాత్రం చెప్పలేదు. మీ దివ్యాంగులందరికీ 2026 March 31 దాకా అవకాశం ఇస్తున్నాము. ఏమైతే ఖాళీలు ఉండయో, ఎక్కడెక్కడ ఖాళీలు ఉండయో, ఏ జిల్లాల్లో, ఏ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కనుక ఉంది, ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ పూర్తి చేస్తారంట. ఈసారైనా మహాప్రభు మా దివ్యాంగులందరికీ మంచిగా ఉద్యోగాలు రావాలి. వాళ్ళందరికీ బ్యాక్లాగ్ పోస్టులని పేర్లకు మాత్రమే హెడ్లైన్లు పెట్టుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిన రోజే మా దివ్యాంగులకు నిజమైన సంతోషం ఉంటుంది, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. వాళ్ళు ఏ చిన్న జాబు, క్లర్క్ పోస్టో ఏదో ఒక పోస్టుల్లో వాళ్ళ చదువుకు తగ్గ పోస్టులు వేస్తే వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్యాక్లాగ్ పోస్టులు అంటున్నారు, మా దాకా రాణిస్తున్నారా? ఎక్కడ రాణిస్తున్నారు? వికలాంగులకి నిజంగా అన్యాయమే జరుగుతుంది, ప్రతి చోట అన్యాయమే జరుగుతుంది. సదరం స్లాట్లు అన్నారు, ఎర్రర్ అంటున్నారు, అవి కొన్ని ఫిలప్ అయిపోయినాయి అని చెప్తున్నారు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకం అనిపిస్తున్నారు. మన దివ్యాంగులు జాబుల కోసం తన్నకలాడిపోతూ ఉన్నారు. ఏ రీవెరిఫికేషన్ అంటున్నారు, నోటీసులు ఇవ్వట్లేదు, ఇక్కడి నుంచి అక్కడికి జంబ్లింగ్ విధానాలు అంటున్నారు. ఈ వీళ్ళకి ఎంత బాధ పెడుతుంది ఈ ప్రభుత్వం, అర్థమే కావట్లేదు. ఒక తమ్ముడు నాకు ఫోన్ చేసినాడు, మేడం నాకు 90 ఉండేది 40 54కే వేసేసారు మేడం, ఇది ఎక్కడ అన్యాయం అని అంటున్నారు. వాళ్ళ కళ్ళు ఉండయో లేవో నాకైతే అర్థమే కావట్లేదు. మరైతే బోగసి తీసేయాలి, కరెక్టే, ఓకే కాదంటలా. మరి మా నిజమైన దివ్యాంగులు కరెక్ట్గా వాళ్ళు చూసి ఆ డాక్టర్లు వాళ్ళు చేయాల్సిన మానవత్వంతో వాళ్ళు చేయాల్సిన పని సక్రంగా చేస్తే మా దివ్యాంగులకి ఈరోజు ఇంత బాధ కలక్కపోదును. ఇన్ని బాధలు నోర్చుకుంటూ కూడా మా దివ్యాంగులు ఇంకొకరిని పనులెత్తి దూషించట్లేదు, తిట్టట్లేదు, ఏమీ చేయట్లేదు. మా బాధలు ఇంత బాధని మిగతా చూస్తున్న డాక్టర్లు కొంచెమైనా మానవత్వంతో మాకు ఎక్కువ ఏమీ వేయొద్దండి, మాకు ఉన్నది ఉన్నట్టు వేస్తే మా జాబులకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కరెక్ట్ సిచ్యువేషన్ అనమాట. బ్యాక్లాగ్ పోస్టులు వదిలారు, సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్ తగ్గించారు. ఇది ఎంత కుట్ర, ఇది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు మహాప్రభు. ఎందుకంటే జాబ్కి వెళ్ళాలంటే పర్సంటేజ్ కంపల్సరీగా చూస్తారు కదా ఫ్రెండ్స్, అవునా కాదా? మరి అలాంటప్పుడు పర్సంటేజ్లు ఎక్కువ ఉన్నాయి మొత్తం డిగ్రేడ్ చేసేసి కొంతమందికి అయితే మరీ దారుణం, 40 కన్నా తక్కువ ఇస్తున్నారు.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉండాలి? ఇటు జాబు లేక, ఇటు పింఛను లేక, అటు ఇటు కాకుండా అప్పీల్కి వెళ్ళండి, 40 కన్నా తక్కువ వేసాము అప్పీల్ చేసుకుని రీఅసెస్మెంట్కి వెళ్ళండి, అప్పీల్కి వెళ్ళండి. ఏంది ఇది అసలు? కరెక్ట్ అయినా ఇదే అయినా మా దివ్యాంగుల్ని ఈ మార్గాన్ని ట్రీట్ చేస్తున్నారు మీరు. ఇది ఎంత బాధాకరమైన విషయము. కరెక్ట్గా ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు వదిలేశారు, ఇంకా అప్లై చేసుకోమంటారు. ఆ అప్లై చేసుకునే టయానికి సదరం సర్టిఫికెట్లు కొన్ని చోట్ల సచివాలయాల్లో రాలేదు, దానికోసం తిరుగుతున్నారు మళ్ళీ మా దివ్యాంగులు. ఆ సదరం సర్టిఫికెట్ తీసుకుంటే దాంట్లో పాత సదరంలో ఉన్న పర్సంటేజ్ లేదు. ఇప్పుడు కొత్తగా అంత ఇవ్వకపోయినా కొంచెం 90 ఉండేది 85, 84, 83 అట్లా కూడా లేదు. 90 ఉండేది 40, 50 అట్లా వేసారు. ఏం దాన ధర్మానికి ఇస్తున్నారో మీరు చేయి పట్టుకొని పరీక్ష చేసి కరెక్ట్గా చూస్తే కదా మీకు అర్థం అవడానికి మా బాధని. ఇది ఎవరు అడుగుతారు ఏమో ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఈ వచ్చిన ఈ సదవకాశాన్ని వదులుకోవద్దండి దయచేసి. నేను బ్యాక్లాగ్ పోస్టుల గురించి మాత్రమే నాకు తెలిసింది, పేపర్కి కూడా ఇచ్చినారు, చాలామంది కూడా చెప్పుంటారు. మన Latha Reality YouTube channel తరపున నేను మన ఫ్రెండ్స్ అందరికీ, నా సోదరి సోదరీమణులందరికీ బ్యాక్లాగ్ పోస్టులు వదిలారు. ఎక్కడ అప్లై చేసుకునేది ఇంకా చెప్పలేదు. ఈలోపు మీరు ఇవన్నీ రెడీ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరైతే మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.